ఫ్యామిలీ బిర్యానీ ఎంతటి త్యాగం నా గురించి చెప్పాలంటే నాకు ముందు వెనక ఎవరు లేరు నేను పుట్టగా అందరూ చూసారు ఎంతటి మహర్జాతకుడు అత్తా మామల పోరు కూడా నేచురల్ ఏంటి అలా చూస్తున్నారు పెళ్లి కొడుకు అనట్లేదా అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తప్పలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడు వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ పేపర్లో లో వేయించిన టీవీలో ప్రకటించిన ఆఖరికి మ్యారేజ్ బ్యూరోలు చుట్టూ తిరిగినా కూడా కంప్యూటర్ ఇంజనీర్ కాదు కదా కంకర్రాలు కొట్టుకున్నాడు కూడా దొరకడు అందుకే ఇన్ని తీసుకో చూడవే అసలు దీనికంటే మంచి సంబంధం నీకు ఎప్పుడు తీసుకురాలేడ ఏమంటారు లడీస్ ని అడుగుతే పాపం వాళ్ళని చెప్తారు అడగాల్సింది అంకుల్ పెంకు లేచిపోద్ది మా నాన్న నాంచకిది తెలియదు అక్కడకి వెళ్కొ అంత సీన్ ఉందా నేను ఎలా పడగొడతాను చూడు వద్దురా టైం విను నేను చెప్పినప్పుడు విను ఎలా టైం సైట్ అంకుల్ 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 హాయ్ అంకుల్ ఐ యామ్ జెగ్గు ఓకే ఓకే మీ గురించి విన్నాను కానీ చూసాక చాలా తక్కువ విన్నా అనిపిస్తుంది వాట్ ఏ గ్రేట్ పర్సనాలిటీ జిమ్మా మీ ఫేస్ చూస్తుంటే మీ ఫోటో దండే దండం పెట్ట పెట్టాలనిపిస్తుంది ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ అంటే మీకే కాదు మీ ఫోటో కూడా దండం పెట్టే బుద్ధి మీ సంబంధం నాకు ఓకే నేను మీకు నచ్చితే ఈ పర్సనాలిటీ నచ్చకుండా ఎలా ఉంటుంది అదృష్టం తలుపు తెరితే తెరవకుండా ఉండడానికి మీకు ఏమైనా లూజా ఓ ఆ చూపెట్టి మావు గారు సడన్ గా మంచి పెళ్లి కొడుకు దొరికాడని షాక్ ఐ నో ఇట్స్ అన్నట్టు నాకు కట్నం అంటే మహా చిరాకు మీరు ఎలాగో మీ అమ్మాయిని ఉట్టి చదువుతో పంపాలనుకోండి ఆ పెళ్లి కూడా ఊరికే హడావుడి చేయదు నా వైపు నుంచి నేను ఒక్కనే మీరు కూడా ఎవరిని పిలవకండి రిస్టర్ అదే మీ ఆఫీసులో పెళ్లి జరిపించేసి అట్నుంచి అట్టే ఏదైనా కాక హోటల్కి వెళ్ళి లైట్ గా భోజనం చేసిద్దాం ఎందుకు ఖర్చు ఎందుకు కనుక చెప్పండి ఇదిగో నా లాంటి మంచివాడు హ్యాండ్స్ అంతా కూడా మీ అదృష్టం ఐమ్ రైట్ ఓ యు ఆర్ సో లక్కీ మ్యాన్ అర్జెంట్ ముహూర్తాలు పెట్టించేసి కాళ్ళు గడి కన్యాదానం చేసింది మేక్ ఇట్ ఫాస్ట్ డూ ఇట్ ఫాస్ట్ మ్యాన్ ఓ యు ఆర్ సో లక్కీ అండ్ అమ్మాయా పోయి తమ్ముళ్ళు తిన్నా అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడు వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ ఇంకోసారి మళ్ళీ వచ్చేస్తాడు రాయడు ఈ అశోక్ నన్ను హెల్ప్ చేయమని ఏంటి హెల్ప్ చేయడం ఏంటి ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ మ్యారేజ్ బ్యూరో చీఫ్ ఎక్కడ ఎక్స్క్యూజ్ మీ ఏమైందండి అబ్బా మళ్ళీ ఏమైందని ఏం లేదండి చిన్న యాక్సిడెంట్ అయింది ఆ మొగానికి అబ్బా వాళ్ళ సోమవారం కదండి సోమవారం రోజు మా వంశంలో మేము ఎవరికి ఫేస్ చూపెట్టమండి ఇదిగో చూడండి ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి మంచి సంబంధం కావాలి గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్ గోల్డ్ సిల్వర్లు కాదు మరి అబ్బాయి అందగాడై ఉండాలి ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ తెలుసు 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 అండి తెలుసు నేను చెప్పకుండా ఎలా తెలుసు మీకు అదే అంటే ఇవాళ రేపట్లో వచ్చే ఫాదర్లు అందరూ పెళ్లి కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి ఉండాలి రేపు ఎల్లుండు అమెరికా వెళ్ళిపోయి కావాలి అని అడుగుతున్నారండి అందుకే మీ ఫీజు ఎంత అండి డాక్టర్ ఫీజ్ అండి డాక్టర్ ఫీజ్ అండి అంటే మ్యారేజ్ మ్యారేజ్ ఫీజు అండి మీరు ఎంత ఇచ్చినా ఓకేనండి ఏమి ఇవ్వకున్నా పర్లేదండి ఈ గొంతు ఎక్కడ వినట్టుందా అంటే నేను ఇదివరకు టీవీ యాంకర్ గా అండి నా వయసును బాలకృష్ణ నాగార్జున చూరం జువి వెంకటేష్ అందరూ ఇమిటేట్ చేస్తూ ఉంటారండి ప్రస్తుతానికి ఇరవై వేలు అదే బాధ లేదు ఉంచండి మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి నేను ఎవరో తెలియకుండా మీ దగ్గర ఎక్కడ పోతాయి నేను మీకు ముందే తెలుసా అమ్మతో తెలియదు సార్ ఇదిగో చూడండి సార్ ఇక్కడ ఇచ్చినట్టే వేరే మ్యారేజ్ బ్యూరో కూడా డీటెయిల్స్ ఇచ్చాను వాళ్ళకన్నా ముందు మంచి సంబంధం తెచ్చి మీకు ఎంత కావాలి అడగండి ఇస్తాను కానీ వారం రోజుల మంచి మ్యాచ్ ఫిక్స్ కావాలి సంబంధం ఏదైనా తేడా జరిగిందో నేను మనిషిని పెడతా సార్ మీరు హ్యాపీగా వెళ్ళిపోతే నేను హ్యాపీగా ఉంటాను సార్ మీరు వెళ్ళండి సార్ దండం పెడతా వెళ్ళండి మా నాన్న వద్దురా వద్దురా అన్నాను నా టాలెంట్ చూపించుకుంటా మళ్ళీ వెళ్ళాను చూడరామా ఏ మాట కా మాట కాని మా చెల్లి పెళ్లి ఫిక్స్ చేసావు నీ మేలి జన్మలో మర్చిపోలేదు ఇదిగో ఈ ఫోటోలో కూర సెట్ చేసి మ్యాచ్ కలిపి ఆళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేసాయి పెళ్లి అయిపోయినట్టే దగ్గర కూర్చో ఉద్యోగం ఇప్పుడు పోయింది సంవత్సరం అయింది సార్ రేపు వెళ్ళి జాబ్ లో ఎవడైతే నేను పీకేశాడు నీ బాస్ వాడి సీట్ లో కూర్చో ఇదిగో నీ అపాయింట్మెంట్ ఆర్డర్ సార్ ఇది కళా నిజమా నీ కళల లిస్ట్ ఏంటో అన్నకు చెప్పుకో వాటిని నిజం చేస్తాడు ఉండేది అతి కొంప నా కళ్ళలో సొంత కొంప బంజారాస్ లో డూప్లెక్స్ హౌస్ రెడీ అవుతుంది డూప్లెక్స్ హౌసా సార్ ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇప్పిస్తారనుకున్నాను కానీ ఇల్లే ఇచ్చేస్తున్నారు అవును కొంప తీసి నన్ను ఏదైనా స్కామ్లు విరికించే ఐడియా గానీ గిరికించటాలో గిరికించటాలు ఏమీ తెలియదు తేడా వచ్చిందో ఆ సార్ మరి అడగకుండానే ఇన్ని విరాలు ఎందుకు ఇస్తున్నారు నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోపోతున్నా ఏం బాగాలేక ఇంట్లో పడుకున్నాడు కానీ కాలం కలిసి వస్తే కమలహాసనే సార్ నాకు తెలిసిన వీడు పెద్ద బిల్డప్ కాడ అన్న బిల్డప్ కాడ ఏంట్రా బాబు ఎదురుగా ఉంటే అలా ఉన్నాడు కానీ పక్కకెడితే ప్రభుదేవాన్ని మించిపోతాడు ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం అండి అవన్నీ అమ్మొచ్చి మాట్లాడుతాను నువ్వు చేయాల్సిందిలా పెళ్ళె వరకు వదిలిని జాగ్రత్తగా చూసుకొచ్చాలు అలాగే అంజలి ఎక్కడ ఐమాక్స్ కి సినిమాకి వెళ్ళింది రాగానే శుభాలు చెప్తాను అంజలితో నువ్వేం చెప్పకు నా ప్రేమ విషయం డైరెక్ట్ గా నేనే చెప్తాను ఏంటి ఎగస్టాల్ ఎక్కువైపోయినాయి నీకు ఇక్కడ జరిగిందంతా మర్చిపో ఈ విషయం అంజలి గారిని చెప్పామనుకో నేను నిన్ను చంపుతాను ఆ నన్ను చంపుతాడు మ్యాటర్ వెళ్ళికొస్తాను నువ్వు ఎన్నైనా చెప్పు నువ్వు వస్తేనే నిశ్చితార్థం జరుగుతుంది అది కాదమ్మా నేను చెప్పేది విను నాన్న సంగతి తెలిసి కూడా అలా అంటావేంటే నేను వస్తే నిస్తాడు ఆపేస్తాడు రాకపోతే నేను ఆపేస్తాను పిచ్చి పిచ్చిగా ఉందా నోరు మూసుకొని చెప్పినట్టు విను కష్టపడి పెళ్లి సెట్ చేస్తా నాటకాలు ఆడుతుంది కొట్టానంటే ఏంటి కోపమా నీ యాక్టింగ్ నా దగ్గర కాదు ఇంకెక్కడైనా ట్రై చేయి నువ్వు వస్తున్నావంటే రాకపోతే పెళ్ళి ఆపేస్తాను సంధ్య సంధ్య బిల్లు కట్టండి హలో పండ గా లేదు అన్నా కేట్ అన్నా అన్నా అనా అవున కొట్టింది ఏమన్నా అన్నే తప్పకుండా వస్తాడంటావా నాయ పెళ్లి కూతురా పెళ్లి కళ మొహం మీద డాన్స్ చేస్తంది కంగ్రాట్స్ అన్నే ఎక్కడ ఏమో ఎవరికి తెలుసు ఎరా మీకు ఏమైనా తెలుసా అన్నే రాకుండా మిమ్మల్ని ఎవరు రమ్మన్నారా రానా చాలా సంతోషం సుధా వాళ్ళు వచ్చేసారు మీరు ఉన్నారెనే వచ్చారు అలాగే రండి రండి నమస్కారం అన్నేగారు నమస్కారం వండి తిక్కుతున్నావు అదే మా ఫ్రెండ్ అంకుల్ ఒరే రా రా మామగారి అయ్యా ఈ మధ్యలో మంచి ముహూర్తాలు లేవు మంచి ముహూర్తమే పెట్టండి శుభం తెలుసు నాకన్నీ తెలుసు ఆ మాత్రం ఊహించలేని విధవని కాని నేను ఏదో వంక పెట్టుకుని ఇంట్లో వాళ్ళకి దగ్గర వాళ్ళని చూస్తున్నాడు అది కుదరదని నీ ఫ్రెండ్ చెప్పు అంకుల్ ఇవాళ నా కూతురు మొహం చూసి ఊరుకున్నాను దాన్ని ఆసరుగా తీసుకుని పెళ్లికి కూడా వస్తే వాడిని ఆపను పెళ్లి ఆపేస్తాను ఇలా పిలవకుండా వచ్చేది చావుకు మాత్రం అది ఇంకా ఇక్కడ జరిగింది మళ్ళీ ఇక్కడికి రావాలని చూస్తే అదే జరుపుతుంది సో అండి నహాలే జరిగింది జరిగింది సారెండి వెనక్ చవిచది అసలు ఏం జరిగిందా షో బేసిక్గా నేను ఎమోషనల్ పర్సన్ ప్రేమ కోపం రెండూ ఎక్కువ ఈ విషయంలోనే నాకు మా నాన్నకి పడేది కాదు ఒక చిన్న ఇన్సిడెంట్ మా ఇట్టే దూరం చేసింది నాకు మా ఫ్యామిలీ అన్న ఫ్రెండ్స్ అన్న చాలా ఇష్టం ముఖ్యంగా రాజా